హలో హాయ్ అండి, welcome to Swapna garden and kitchen బ్లాగ్కి స్వాగతం అండి. ఈ రోజు మనకి పైన స్వీట్ పొటాటో హార్వెస్ట్ ఉంది. ఒకసారి పైకి వెళ్ళి హార్వెస్ట్ చేసుకుందాం రండి, ఒకసారి వెళ్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్రో బ్యాగ్ లో నేను స్వీట్ పొటాటో పెట్టుకున్నానండి. ఇది మొత్తం ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకున్నాను. 4 గ్రో బ్యాగ్స్లలో పెట్టుకున్నాను. ప్రస్తుతానికైతే 2 గ్రో బ్యాగ్లలో హార్వెస్ట్ చాలా ఉన్నట్టు కనిపిస్తుంది. పొద్దున నేను వాటర్ పోసేటప్పుడు ఒకసారి చేతిని ఇలా పెట్టేసి వేస్తే గడ్డలు చాలా పెద్దగా ఊరాయి. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు స్వీట్ పొటాటో పెంచుకునే వాళ్ళకి నేను చెప్పే ఒకే సజెషన్ అండి,
కంటైనర్ సైజ్ అనేది పెద్దగా తీసుకోవాలండి. పాట్ సైజ్ ఏదైనా గ్రో బ్యాగ్ అయినా మీరు ఏది తీసుకున్నా సైజ్ అనేది పెద్దగా తీసుకోవాలి. నాకు బాగా బెస్ట్గా అనిపించింది అయితే గ్రో బ్యాగ్స్ అండి. ఇలా పొడుగ్గా ఉండే గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదండి, మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. 23 by 2 feet అలా పెద్ద పెద్దగా ఉంటాయి. ప్రస్తుతానికి నేనైతే చిన్న చిన్న బ్యాగులు 4 తీసుకున్నాను. నాకు ర్యాప్ బాగానే వస్తుంది. ఇది 6 నెలల పంట అండి. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు అయితే 6 నెలల పంట. ఫస్ట్ మనం స్టెమ్గా పెట్టుకున్నప్పుడు 6 నెలలు, తర్వాత దీనికి 3 మంత్స్ పడుతుంది. తర్వాత
ఇగో ఇలా మొత్తం ఏపుగా వచ్చింది కదా, ఇది ఒకసారి మనం కింద వేసుకుందాం. నేను మార్నింగ్ వాటర్ పోయలేదండి. ఎప్పుడైనా హార్వెస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది ఇచ్చుకోకూడదు. వాటర్ ఇచ్చుకుంటే మనకు మట్టి అనేది గుల్లగా రాదు. ఈసారి బాగానే ఏళ్ళు వచ్చేసేసాయి. ఎందుకంటే మనం పోషకాలు ఎక్కువైతే పోకుండా ఏ రూట్స్ అనేటివి చాలా పెద్దగా వచ్చేసాయండి. చూడండి చూడండి రూట్స్ అనేటివి ఎట్లా వచ్చినాయి చూడండి. పోషకాలు ఎక్కువైతే పోకంగా మొక్కలకు అనేది కష్టమేనండి. కాబట్టి మనం పోషకాలు చాలా తక్కువ ఇచ్చుకోవాలి. ఒకసారి మట్టి మంచిగా కలుపుకుంటే చాలు. చూద్దాం ఎంత వస్తుంది ఏంటి అనేది. ప్రస్తుతానికి నేను రెండు గ్రో బ్యాగ్స్లలో హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా చేసుకుంటే కూడా నాకు ప్రతిసారి 5 కిలోలు 6 కిలోలు వచ్చేస్తుంది. చూడండి ఇంత సైజు పెరిగింది. 3 మంత్స్కి ఇంత సైజు అనేది వచ్చింది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను మట్టి టైట్గా ఉంటేనే బాగా వస్తుంది అని చెప్పేసి వాటర్ పోయలేదు. ఇగో ఇలా స్టార్టింగ్లో ఇట్లా వచ్చేసాయండి. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చేసాయి. ఇవి ఇలాగే పెడితే ఇది మొండి మొక్క. స్వీట్ పొటాటో అనేది చాలా మొండి మొక్క. అసలు మనము ఇట్లా పడేస్తేనే వచ్చేసింది. చిన్న కటింగ్స్ తోటైనా కూడా చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి సైజ్ చూడండి ఇలా. ఇది నా దగ్గర పండే ఈ స్వీట్ పొటాటో ఎక్కువ స్వీట్ లేకుంటదండి. మనం దీంట్లో సాల్ట్ ఎక్కువ కలుపుకుంటేనే స్వీట్ ఉంటుంది. ఎందుకంటే ఇది నాటు వెరైటీ. నాటు వెరైటీలో 2 రకాలు ఉంటాయి. ఒకటి ఎక్కువ స్వీట్ ఉన్నది ఉంటుంది, ఒకటి తక్కువ స్వీట్ ఉన్నది ఉంటుంది. ఇది నార్మల్ స్వీట్ ఉంటుంది.
చూడండి, ఇగో ఇలా ఇంత పెద్ద సైజుగా ఊరాయి చూడండి.
ఇలా అన్ని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను ఎంబడే రీపాటింగ్ చేసుకుంటానండి. రీపాటింగ్ లో నేను ఇది ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చాలా బాగుంది సాయిల్ కాబట్టి నేను ఇప్పుడు ఏవి మళ్ళీ దీంట్లో వేరే పోషకాలు అనేటివి ఇవ్వట్లేదండి. ఎందుకంటే రూట్స్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. జస్ట్ వీటికి నేను ఈ మధ్యలో రకంగా కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి నేను ఇప్పుడు ఏవి వాటికి ఏవనేటివి కలపట్లేదు అనమాట. అంటే ఫర్టిలైజర్స్ ఏవైనా బలం కోసం ఏవి కలపట్లేదు. ముందుగా అయితే నేను దీంట్లో వరి ఓక పోసుకున్నాను, కోకోపీట్ లైట్ గా కలుపుకున్నాను, ఎక్కువగా ఇసుక తీసుకున్నాను, అలాగే రెడ్ సాయిల్ తీసుకున్నానండి. దీనికి మామూలుగా నేను అన్ని సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుకుంటానో ట్రైకోడర్మా, సూడోమోనో, ఎప్నోసాల్ట్, సీవీడు ఇవన్నీ ఎలా కలుపుకుంటానో వాటిని కూడా కలిపేసేసి పెట్టుకున్నాను. ఇంతకు ముందుకు నేను ఒక వీడియో తీసాను, అందులో మీకు ఒకవేళ డౌట్ ఉంటే అక్కడ చూసుకోండి. ప్రస్తుతానికైతే మీకు మళ్ళీ చూపించాలని నేను ఎలా కలుపుకోవాలో ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ చిన్న చిన్న మనకు వచ్చిన రూట్స్ ఉన్నాయి కదండి, ఇవే మన కాయగా ఊరుతుంది. చెప్పాను కదా, ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టుకునేటప్పుడు 6 మంత్స్ పడుతుంది అనమాట ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత మాత్రము మనము రిపోర్టింగ్ మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేసుకొని రిపోర్టింగ్ చేయడం అలా చేస్తుంటాం కాబట్టి అప్పుడు మనకు 3 మంత్స్ లోనే క్రాప్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకు చూస్తున్నాం కదా బల్బ్స్ అవన్నీ ఎర్రలాగా ఉన్నవి, అవన్నీ మనకు స్వీట్ పొటాటో అవి ఏర్పడేటివే కదా మన దుంపలు అనమాట. ఆ దుంపలు కాబట్టి తొందరగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం క్రాప్ అయితే 6 మంత్స్ పడుతుందండి. కొందరు ఫ్లవరింగ్ వచ్చిందని చెప్పారు. ఇది నాకు నాటు వెరైటీ కాబట్టి ఎప్పుడు నాకు ఫ్లవర్ రాలేదండి. ఫ్లవర్ కంటే ముందే నాకు తొందరగా క్రాప్ అనేది వచ్చేసింది. నాకు డౌట్ వచ్చి చెక్ చేసుకోవడం చూసుకోవడం. ఇప్పుడు వేసుకునే పద్ధతిలో నేను ఎలా వేసుకుంటానంటే ఏవైతే ఆకులు ఉన్నాయో వాటిని కిందికి వేస్తాను, ఎందుకంటే వాటర్ క్లియర్ గా పోవడం కోసం వాటిని కిందికి వేసుకుంటాను, అడుగు బాగానే వేస్తాను అనమాట. ఏవైతే దుంపలు ఉంటాయి కదండి, అవి మనకు వచ్చిన దుంపలు ఉన్నాయి కదా, వేలకు దుంపలు, ఆ దుంపలు జర పైకి వేసుకొని పెట్టుకుంటాను. అలాగే ఈ రూట్స్ ఉంటాయి కదా, రూట్స్ కూడా పైన ఇలా జల్లుకుంటే మనకు తొందరగా క్రాప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మట్టిని అంతా తీసేసేసి మళ్ళీ నేను రీపాటింగ్ చేసుకోవడం జరుగుతుంది. నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటానండి. హార్వెస్ట్ చేశాను, హార్వెస్ట్ అయిపోయిన ఎంబడే ఇలాగే ఆకులు కిందికి పైకి ఏవైతే మనం కాండాలు అవన్నీ ఉంటాయి కదా వాటిని పైకి వేసేసి ఇలాగే చేసుకుంటాను. నాకు చాలా బాగా పంట అనేది వచ్చేస్తుంది. ఇలా నేను ఒక్కొక్క గ్రో బ్యాగ్ ని ఇలా నింపేసుకుంటాను. ప్రస్తుతానికి 2 మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నాకు హార్వెస్ట్ చేసుకున్నప్పుడు నాకు 4 గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. వాటిని అన్నిటిని హార్వెస్ట్ చేసుకుంటే నాకు గడ్డ అనేది ఎక్కువగా వచ్చి ఎవరికి వాళ్ళు కొందరు తినరు, తింటారు, కొంచెం పల్లెటూరు కదండి, అది ఏదైతారు. ఇంకా మా ఫ్యామిలీ కంటే అందరికి ఇవ్వంగా కూడా నాకు ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి నేను 2 గ్రో బ్యాగ్లు హార్వెస్ట్ చేసుకుంటున్నాను, 2 మాత్రం అలాగే ఉంచేసానండి. చూసారు కదా మట్టి ఎలా పోస్తున్నానో, ఇలాగే మొత్తం మట్టి అంతా ఫుల్ఫిల్ చేసేసుకొని నింపేసేసి వాటిని మళ్ళీ యథాస్థితిలో ఎక్కడ పెట్టానో అక్కడే పెట్టేసుకొని జస్ట్ పైన వాటర్ జల్లేసుకుంటానండి. ఎందుకంటే ఫస్ట్ మనం రీపాటింగ్ చేసుకున్నాక కింద ఆకులు అనేవి ఉంటాయి కదా, తొందరగా స్ప్రెడ్ అవుతాయండి. అంటే నేను ఫస్ట్ హార్వెస్ట్ చేసుకున్నప్పుడు నాకు ఇలా అవుతుందని కూడా నాకు తెలియదండి. నేను అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండుంటాను. ఇది మనకు ఈ స్వీట్ పొటాటో కొంచెం మనకు ఐడియా, స్వీట్ పొటాటో అని కాదండి, మనం పంట పండించే విధానం మనకు తెలిసిందంటే ఏదే కానీ దాంట్లో సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. సక్సెస్ అనేది లేకుండా ఉండదండి, తప్పక సక్సెస్ అనేది ఉంటది.
సెకండ్ పార్ట్ వచ్చేసి ఇదండి. నేను చెప్పాను కదా ఫోర్ ఉన్నాయి, ఫోర్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, అందులో ఇది ఫస్ట్ ఒకటి హార్వెస్ట్ చేసుకున్నాను కదా, అందులో నాకు కేజీ వచ్చాయి, కేజీ పైన వచ్చేసాయి. నేను అందాదా పోటీ చెప్తున్నాను. నెక్స్ట్ ఇది హార్వెస్ట్ చేసుకుందాం, దీంట్లో ఎంత వచ్చేస్తుంది అనేది చూద్దామండి. ఇప్పుడు ఇలా బోల్ ఇచ్చుకున్నాం కదా, దీన్ని మొత్తం తీసి చూడాలి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ లో మనం చేసుకుందామండి. ఇప్పుడు చెప్తున్నాను కదా, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. నేను ఎప్పుడైతే రీపాటింగ్ ఏదైతే హార్వెస్ట్ చేసుకుంటానో హార్వెస్ట్ చేసుకునే టైంలోనే నేను రీపాటింగ్ అనేది చేసుకుంటా అండి. ఈ స్వీట్ పొటాటోకి ప్రతిసారి అలాగే చేసుకుంటాను. ఎంబడే హార్వెస్ట్ చేసుకున్న ఎంబడే రీపాటింగ్ అనేది చేసుకుంటే మనకి నెక్స్ట్ బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత రూట్స్ వచ్చినాయి, మరి ఇందులో గడ్డ ఎంత ఉంది, అది గడ్డ ఎంత ఊరింది అనేది చూడాలి. చూడండి రూట్స్ అనేటివి ఎలాగొచ్చాయో. ఇదే మనము పొలంలో భూమిలో పెట్టేస్తే ఇంకా చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఇంతగానం రూట్స్ అనేటివి ఎట్లా వచ్చేసినాయో. దీనికి నేను వరి పొట్టు కూడా యూజ్ చేసినండి. మీరు ఒకసారి నా లాంగ్ వీడియో ఇది ఫస్ట్ హార్వెస్ట్ చేసుకున్న వీడియో చూస్తే మీరు అక్కడ చెక్అవుట్ చేస్తే కనిపిస్తుంది నేను ఎలా మొత్తం కలుపుకున్నా ఏంది అనేది తెలుస్తుంది. చూడండి గడ్డలు మాత్రం చాలా బాగా ఊరినాయి, ఈ సైజులో వచ్చినాయి. మనం వాటర్ ఇచ్చుకోనందుకు నిన్న మొన్న వర్షాలు పడాయి కదండి, అందుకోసం అని కొంచెం టైట్గా అనిపిస్తుంది. కానీ మనం చేతి పెట్టి ఒక్కసారి కదిలిచ్చినామంటే మొత్తం అనేటివి వచ్చేస్తున్నాయి. నల్ల చీమలు కూడా చాలా ఉన్నాయండి. అసలు ఈ చెట్లు ఇట్లా పెట్టినామంటే ఏందో ఏమో ఎందుకు పోతే ఏమో. నల్ల చీమలు పోవడానికి ఏదన్నా సజెషన్ ఇవ్వండి తెలిసి ఉండుంటే. అసలు చెట్లకు మేము హార్వెస్ట్ చేయడానికి వెళ్తే అసలు చీమలు అనేటివి ఎక్కుతూనే ఉండుంటాయి. చూడండి ఇగో ఈ రూట్స్ అనేది మళ్ళీ 3 మంత్స్ వరకు మనకి ఎంబడే క్రాప్ అనేది వచ్చేస్తుంది.
చూడండి, ఇవి అలాగే వదిలేస్తే చూడు ఎంత పొడు పొడుగు ఉన్నాయో. ఇవన్నిటివి బాగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ఇవి ఆఫ్ ఆఫ్ చేసుకుంటున్నా, అంటే ఇట్లా కట్ చేసుకొని పెడితే మళ్ళీ వచ్చేస్తాయని తీస్తున్నా. ఏవైతే గడ్డలు లామ్గా ఉన్నాయో వాటిని మాత్రమే తీసుకుంటున్నా, సన్నగా ఉన్నాయి మళ్ళీ అందులోనే పెట్టేస్తున్నా. జల్దీ హార్వెస్ట్ వస్తుంది అనమాట మనకి. చూడండి, నేను హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మట్టిని ఎలా ఇప్పుడు పోసుకున్న విధానం చూపించింది కదా, ఇలా ఉన్న తర్వాత మనం జస్ట్ ఇట్లా కొంచెం జల్లుకోవాలండి వాటర్. ఎందుకంటే తడి ఉండుంటే ఒకవేళ రూట్స్ అది అయ్యి మళ్ళీ మనకి ఎంబడే క్రాప్ అనేది వచ్చేస్తుంది. ఇలా నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటా అండి. ఇప్పుడు మనము ఎంత హార్వెస్ట్ చేసుకున్నానని చూద్దాం, వెళ్దాం రండి. చూడండి, ఈ రోజు అయితే ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. ఈవినింగ్ అయిపోయిందండి హార్వెస్ట్ చేసుకునే వరకు. నేను 5:30కు స్టార్ట్ చేశాను. ఆ టైంలో నేను అన్ని చేసేసుకొని హార్వెస్ట్ చేసుకునే వరకు నాకు ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. ఇంత అయితే హార్వెస్ట్ అయిందండి. ఇది దగ్గర దగ్గర ఒక 3 కిలోలన్నర వచ్చేసిందని నేను అనుకుంటున్నాను అందాజ ప్రకారంగా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో పూర్తిగా చూసేసి కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చుకునేది అనేది మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుద్దాం.